సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండల పరిధిలోని మల్రెడ్డిపల్లి పంచాయతీ వద్దుమరవపల్లిలో జనజాగృతి సంస్థ వారు రైతులకు సజ్జ పంట వేయించడం జరిగింది. అందువలన రైతు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, జనజాగృతి సంస్థ వారు మాకు స్వయంగా సద్దలు ఇచ్చి అదేవిధంగా ట్రాక్టర్ ద్వారా విత్తనాలు వేయించారు. ఇప్పుడు పంట బాగుంది. పంటకు ద్రవ జీవామృతంతో స్ప్రే చేశాము. దీనివల్ల సద్ద వెన్ను బాగు విసిరింది. ఇక నుండి కూడా ఇదే మాదిరిగానే ఆర్గానిక్ తోని పంటలు కూడా పండిస్తామని అన్నారు.
రామచంద్రారెడ్డి, ఒడ్డు మరవపల్లి. మేము జనజాగృతి తరపున మాకు సేంద్రియ వ్యవసాయ పద్ధతి ద్వారా మాకు సద్దలు ఇచ్చినారు. మిరప చెట్టు, ఇది బెండ విత్తనాలు అన్నీ ఇచ్చి మేము ఆ సేంద్రియ వ్యవసాయ పద్ధతి ద్వారా మందులు లేకుండా కొట్టినాము కాబట్టి పంటలు బాగున్నాయి మాకు. ఈ పద్ధతి మాకు రైతులకు ఇస్తే మేము ఇంకా వ్యవసాయం ఎక్కువగా చేసుకోగలము. మందులు కొట్టకుండా పంట బాగా సమృద్ధిగా పండినది. కాబట్టి మాకు దయచేసి ఇంకా మీరు సహాయం చేయాలని మీ సంస్థ తరపున మేము కోరుతున్నాము. ఆవు పేడ, ఆవు పంచటము, బెల్లము, శనగపిండి, పుట్టమన్ను వేసి విత్తన శుద్ధి చేసుకొని మేము ఆ పద్ధతి వాడిన తర్వాత మా పంట బాగా అయినాము. కాబట్టి ఆ పద్ధతి ద్వారా మాకు ఈ రసాయనిక ఎరువుల కాటికి ఈ సేంద్రియ పద్ధతి ద్వారా మాకు మా పంట భూములు బాగా పంట పండేకి అవకాశం ఉన్నదని, మేము ఇదే పద్ధతి ద్వారా వ్యవసాయం చేసుకుంటామని మీ సంస్థనిగా మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము.